అల్లర్ ఎక్కువండి ఇలా అల్లరి చేసామంటే కొట్టేస్తాం ఏంటి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా అరవింద్ తర్వాత వస్తానే బాయ్ బాయ్ వచ్చేస్తా వచ్చేస్తారా వచ్చేస్తారా

ఈ ముసల్దా ఢిల్లీలో చదువుకు వచ్చింది చిన్న వయసులో వీళ్ళు వెళ్ళుంటుందే చదువు పూర్తి చేసుకుని ఇప్పుడు వస్తుంది ఒక్కొక్క క్లాసు నాలుగైదు సంవత్సరాలు చదువు ఉంటుంది స్ట్రాంగ్ ఫౌండేషన్ ఓకే ఫ్రెండ్స్ కోసం నెల రోజులు ఇక్కడే ఉంటా ఫిగర్ చూడగానే ప్లేట్ వాళ్ళతో వ్యవహారం వాస్తా చావాల ఇక్కడ పని చేయదు స్తంభానికి కట్టేస్తారు మీకోసం ఉంటున్నారా వెల్కమ్ హోమ్ వెల్కమ్ పద్మిని ఈ పాత ఇక్కడ పెట్టింది వేరే పని లేదు అర్జెంట్ గా ఈ చెత్త తీస్తా ఇది చెత్త దరిద్రడా చూస్తామేటా ఇది తీసుకెళ్ళి పెట్టు అరే అవన్నీ చెప్పండి

వార్నిష్ వార్నిష వల్ల కడ దయ అర్జెంట్ గా ఇక్కడ క్లీన్ చేయబతే నీ కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేస్తా సార్ మీకు దండం పెడతాను ఆ డిసిషన్ తీసుకోకండి సార్ రే దత్తమ్మ అలా నిలబడి చూస్తామేంట్రా ఇది శుభ్రంగా క్లీన్ చేయండిరా సార్ నేను క్లీన్ చేయించేస్తాను సార్ ఏమిట్రా చేయించేది అసలు ఇలాంటి పిచ్చోడికి ఎవరు పెయింటింగ్ కాంట్రాక్ట్ ఇచ్చింది ఏ మేనేజర్ ఏ అప్పలాజో వస్తున్నా ha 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 Ha-ha-ha! <laughs> <No. laughs> అరవింద్ రైట్ నిన్నేరా నా మటుకు నేను మాట్లాడుతూనే ఉన్నాను నీ మట్టుకు నువ్వు నవ్వుతూనే ఉంటావా నిన్ను రైట్ అప్పండి ఆ సూట్ కేసులు నెత్తి పెట్టండి సారీ లోపలికి రావద్దు ఇక్కడే పెట్టాలి హలో హెల్ప్ ప్లీజ్ వెయిట్ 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 జాగ్రత్త నేను తీసుకుంటా ఓకే ఆపదలో ఉన్న వాళ్ళని కాపాడడం తప్పేమీ లేదు నన్ను క్షమించు దొంగ చూస్తారా చెప్పండి

షాక్ కొట్టిందా ఎలా జరిగిందమ్మా నేను ఫ్యాన్ వేయాలని స్విచ్ ఆన్ చేస్తుంటే షాక్ కొట్టింది అతనే వచ్చిన ప్రాణాలు కాపాడాడు బామ్మా aba it is